నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. మన చుట్టూ ఉన్న వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో ఎలా మెసులుకోవాలి, ఎంతవరకు చనువుగా ఉండాలి, ఎంతవరకు హద్దుల్లో ఉండాలి అనే టాపిక్ గురించి ఈ వీడియో తెలుసుకుందాం. మనిషి సామాజిక ప్రాణి అండి. అంటే అందరితో కలిసిమెలిసి ఉండే ప్రాణి. ప్రతి ఒక్కరి సహాయం ప్రతి ఒక్కరికి అవసరం ఉండే ఉంటుంది. అందరితో కలిసి ఉంటేనా మనం ఈ సమాజంలో సాఫీగా ముందుకు నడవగలుగుతాం, మన జీవితాన్ని కొనసాగించుకోగలుగుతాం. అయితే ఇరుగు పొరుగు వారితో మనం ఎలా ఉండాలి? ఎక్కువగా చాలామంది మహిళలకి, హౌస్ వైఫ్ ఉండే వాళ్ళకి ఈ సమస్య అనేది ఉంటుందండి. అంటే వాళ్ళకి అర్థం కాక ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎంతవరకు చనువుగా ఉండాలి అని తెలుసుకోక కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సమస్యల్ని కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇరుగు పొరుగు వాళ్ళతో చనువుగా ఉండడం అవసరమే. అయితే ఎంతవరకు చనువుగా ఉండాలి అంటే, కొన్ని సందర్భాల్లో మనం వాళ్ళ ఇంట్లో ఏదైనా సంతోషకరమైన శుభకార్యం జరుగుతున్నప్పుడు, పుట్టినరోజు జరుపుకుంటున్నప్పుడు, పెళ్ళిళ్ళు, ఏదైనా పూజలు వ్రతాలు చేసుకుంటున్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి సహాయం చేయడం అవసరమేనండి. సహాయం చేస్తూ వాళ్ళతో పాటు మనం కూడా కలిసిమెలిసి సంతోషంగా ఆ టైం స్పెండ్ చేయడం అవసరం ఉంటుంది. అలాగే వాళ్ళకి ఏదైనా సరే కష్టాల్లో ఉన్నప్పుడు, ఆరోగ్య సమస్య కానీ ఇలాంటివి ఏవైనా సమస్యలు వస్తే వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి. అవసరమైతే హాస్పిటల్కి కూడా తీసుకువెళ్ళాలండి. అక్కడ మానవత్వం అనేది చూపించాలి, అదే అవసరం. అక్కడ మానవత్వం చూపించి వాళ్ళకి సహాయం చేయాలి. ఇంకా అవసరమైతే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే, వంట చేసుకోలేకపోతే అలాంటి సందర్భాల్లో మీరు కొంచెం వండి పెట్టడంలో కూడా తప్పేం లేదండి. ఇలా కొంతవరకు మనం ఇరుగు పొరుగు వాళ్ళతో కలిసిమెలిసి సరదాగా అందరినీ పలకరిస్తూ సంతోషంగా గడపడం అవసరం. అయితే ఎలాంటి సందర్భాల్లో మనం హద్దు మీరకుండా ఉండాలి అంటే, మన విషయాల్ని, ప్రతి వ్యక్తికి ఒక వ్యక్తిగత జీవితం అనేది ఉంటుంది కదండి. అయితే మీ వ్యక్తిగత జీవితంలోకి ఎవరిని అంత చనువుగా మాట్లాడనివ్వకండి. మీ పర్సనల్ విషయాలు ఉంటాయి కదా, అలాంటి విషయాలు ఎవరితో చెప్పుకోకండి. మీ ఇంట్లో మీకు మీ వారికి ఏదైనా మాట మాట వచ్చినా, చిన్న గొడవ లాంటివి జరిగినా ఆ విషయాల్ని ఇరుగు పొరుగు వాళ్ళతో చెప్పుకోకండి. మీరు చెప్పుకున్నంత వరకు వాళ్ళు బాగానే వింటారు, సానుభూతి చూపిస్తారు. ఏదో ఒక సందర్భంలో మీకు వాళ్ళకి మాట మాట వచ్చినట్లయితే మీరు చెప్పే మాటలకి మరికొంచెం ఎక్కువగా మసాలా యాడ్ చేసి నలుగురికి చెప్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. అందుకని ఇంటి విషయాలు బయట పెట్టుకోకండి. మీ దగ్గర మంచిగానే మాట్లాడుతూ మీ మాటలన్నీ వింటూ ఉంటారు, మంచి వాళ్ళగానే ప్రవర్తిస్తారు. కానీ అనుకోకుండా కొన్ని సందర్భాల్లో నలుగురికి చెప్పేస్తూ ఉంటారు. ఎంత ఎక్కువగా స్నేహం ఉన్నా, ఎంత మంచివారైనా కొన్ని కొన్ని విషయాలు ఇరుగు పొరుగు వారితో షేర్ చేసుకోకుండా ఉండడమే మంచిది. అందులో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య జరిగిన చిన్న చిన్న గొడవలు, మీ అత్తవారి తరపున కానీ లేదా కన్నవారి తరపున కానీ ఏదైనా చిన్న కుటుంబ సమస్యలు ఉంటే వాటిని చెప్పుకోకండి. అలాగే మీ ఆర్థిక సమస్యలు ఏవైనా ఉన్నా వాటిని చెప్పుకోకండి. కొన్ని కొన్ని విషయాలు ఎవరికీ చెప్పుకోకుండా మీ ఇంట్లో విషయం మీ మధ్య ఉండడమే మంచిది.
చనువుగా ఉండడం మంచిదే కదా, అందరితో కష్ట సుఖాలు పంచుకోవడం అవసరం కదా అని ప్రతి విషయాన్ని చెప్పేశారనుకోండి, ఏదో ఒక సందర్భాల్లో మిమ్మల్ని వాళ్ళు తక్కువ చేసి మాట్లాడతారు, మీ గురించి నలుగురికి చెప్తూ ఉంటారు. మీ ఇంటికి పని వాళ్ళు వచ్చేటప్పుడు మీకు మీ వారి మధ్య ఏదైనా చిన్న గొడవ ఉన్నట్లయితే వాళ్ళ ముందు గొడవలు పడకండి. పని వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళు నాలుగిళ్ళు తిరుగుతూ ఉంటారు, ఇక్కడ విషయాలు అక్కడ చెప్తూ ఉంటారు, అక్కడ విషయాలు ఇక్కడ చెప్తూ ఉంటారు. ఎందుకైనా మంచిది, మీ దగ్గర వర్క్ చేసే వాళ్ళ ముందు మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి. మీకు మీకు ఏవైనా సమస్యలు ఉంటే ఎవరు లేనప్పుడు మీరు మీరు దాని గురించి పరిష్కారం గురించి ఆలోచించండి. ఎవరి విషయాల్లో కూడా అనవసరమైన విషయాల్లోకి జోక్యం చేసుకోకండి. మీ విషయాల్లోకి ఎవరిని జోక్యం చేయనివ్వకండి. ఎవరైనా ఒకరి గురించి ఒక మాట మీతో చెప్తున్నారు అంటే మరి మీ గురించి వేరే వాళ్ళకి చెప్పరని నమ్మకం ఏంటండి? అయితే అందరూ ఒకేలా ఉండరండి. కొంతమంది ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళ మనస్తత్వం కూడా మంచిగానే ఉంటుంది. మరి కొంతమంది ఎలాంటి వాళ్ళు ఉంటారంటే ఇంట్లోకి ఎక్కువ చనువుగా వచ్చి ఇంట్లో ఉండే ప్రతి వస్తువుని గురించి, ఇంట్లో మన ఏదైనా సరే చిన్న మార్పు ఉన్నా వాటి గురించి అడిగి తెలుసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఏదైనా కొత్త వస్తువు వచ్చినా, ఏమైనా సరే కొంచెం మార్పులు చేర్పులు జరిగినా ప్రతి విషయాన్ని గమనిస్తూ వాటి గురించి అడిగి తెలుసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. అతిగా చనువు ఇస్తున్నాం కదా అని వాళ్ళ పనులు కూడా చేయించుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు టెర్రస్ పైన బట్టలు వేసామండి, ఒకవేళ వర్షం వచ్చినట్లయితే ఆ బట్టలు తీసేయండి, మా పిల్లలు స్కూల్ నుండి వస్తే వాళ్ళు కాసేపు మీ ఇంట్లో పెట్టుకోండి, ఇలాంటి చిన్న చిన్న పనులు అన్నీ వాళ్ళకి అనిపిస్తుంది. కానీ ఇలాంటి పనులకి మనం కొంచెం అవకాశం ఇచ్చామనుకోండి ఇంకా అలా అలా ఎక్కువ అవుతుంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళంటే అందరి మనస్తత్వం ఒకేలా ఉండదు కదా. మనం అనుకుంటాం అందరితో మంచిగానే ఉండాలి, అందరితో సరదాగానే ఉండాలని. అదే మనస్తత్వం వాళ్ళకు కూడా ఉండాలి కదా. వాళ్ళకి లేనప్పుడు ఎంతవరకు అండి మనం మాత్రమే దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళగలం. ఎక్కువగా చనువు ఇవ్వడం వలన ఇంటికి వచ్చి కాస్త కొంచెం పంచదార ఇవ్వండి, పప్పులు ఇవ్వండి, కాయగూరలు ఏమైనా ఇవ్వండి, ఇలా అడిగేవారు కూడా ఉంటారండి. మనం లేదు అని చెప్పలేము, ఇచ్చి తిరిగి అడగలేము. ఈ రోజుల్లో ధరలు ఎలా మండిపోతున్నాయో తెలుసు కదా. అలాంటప్పుడు మనం లేదు అని చెప్తే కాస్త పంచదార అడిగినా ఇవ్వలేదు అని అంటారు. ఇచ్చామనుకోండి వాళ్ళు తిరిగి ఇస్తారని నమ్మకం ఏంటి? ఇవ్వనప్పుడు మనం అడగలేము కదా. ఇలాంటి సమస్యలు కూడా వస్తూ ఉంటాయండి. ఇంట్లోకి ఎక్కువ చనువుగా రానివ్వకండి ఎవరికి. చనువుగా ఇంట్లోకి వచ్చి ప్రతి వస్తువును పరిశీలించి మన ఇంట్లో ఎలాంటి వస్తువులు ఉంటాయి, ఏ వస్తువులు మన ఇంట్లో ఉంటున్నాయి, ప్రతి విషయం వాళ్ళు తెలుసుకునేంత చనువు మనం వాళ్ళకి ఇవ్వకూడదండి. మీ చుట్టుపక్క ఉన్న వాళ్ళతో కానీ ఇరుగు పొరుగు వాళ్ళతో కానీ అనవసరమైన విషయాల్ని జోక్యం చేసుకోకండి, ఎక్కువగా చనువు ఇవ్వకండి. ఎవరి గురించైనా అనవసరంగా మాట్లాడితే మీరు నిస్సంకోచంగా వాళ్ళకి అలాంటి విషయాలు నాతో మాట్లాడొద్దు అని చెప్పేయండి. ఒకసారి చెప్పేశారనుకోండి ఇంకోసారి మీతో మాట్లాడరు. మనం అందరితో కలిసి ఉండడం అవసరం కాబట్టి కలిసి ఉండాలి, ఎక్కువ చనువు ఇవ్వకూడదు, హద్దుల్లో ఉండాలి.
ఒక హద్దుని మెయింటైన్ చేస్తూ ఉండాలి. పూర్తిగా ఎవరితో మాట్లాడకుండా మనకి మనమే ఉండాలి అని అనుకుంటే అది మనకి అన్యాయం జరుగుతుందండి. ఏదైనా కష్ట సుఖాలు వచ్చేసరికి నలుగురు ఉండాలి కదా, నలుగురు సహాయం అనేది అవసరం ఉంటుంది కదా. ఇంట్లో శుభకార్యం జరిగినా ఎక్కడికి వెళ్ళినా అందరితో కలిసిమెలిసి ఉండడం అవసరమండి. కాకపోతే ఆచితూచి అడుగులు ముందుకు వేస్తూ ఉండాలి. ఇదండి ఈరోజు వీడియో. ఇంకో కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం.